నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సంచలన ఘటన చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు దారుణ హత్యకి గురయ్యారు. వారం వ్యవధిలోనే ఒక్కొక్కరిని ఓ నిందితుడు హతమార్చాడు. సదాశివ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. వివరాల్లోకి వెళ్తే మ్యాక్లూర్కి చెందిన ప్రసాద్ కుటుంబం గతంలో ఒక గ్రామాన్ని వదిలేసి మాచారెడ్డికి వెళ్లి స్థిరపడ్డారు. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు, ఇద్దరు చెల్లెలు కూడా ఉన్నారు. ప్రసాద్కు మ్యాక్లూర్లో ఓ ఇల్లు కూడా ఉంది. ప్రసాద్ స్నేహితుడు ప్రశాంత్ ఆ ఇంటిపైన కన్నేశాడు. లోన్ ఇప్పిస్తానని చెప్పి అతని పేరున రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. తీరా లోన్ రాకపోగా ఇల్లును తిరిగి తన పేరున రిజిస్ట్రేషన్ చేయాలని ప్రసాద్ను ప్రశాంత్ ఒత్తిడి చేశాడు. ఎలాగైనా ఆ ఇంటిని తన సొంతం చేసుకోవాలనుకున్న ప్రశాంత్ పథకం ప్రకారం ప్రసాద్ను బయటకు తీసుకువెళ్లి నిజామాబాద్ కామారెడ్డి జాతీయ రహదారి అటవీ ప్రాంతంలో హత్య చేశాడు. మరుసటి రోజు ప్రసాద్ ఇంటికి వెళ్లి మీ భర్తను పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పి నమ్మించి ఆమెను కూడా బయటికి తీసుకువెళ్లాడు. ఆమెను కూడా హతమార్చి బాసర నదిలో పడేశాడు. ఆ తర్వాత ప్రసాద్ పెద్ద సోదరిని హత్య చేశాడు. ఇద్దరు పిల్లలను సోన్ బ్రిడ్జ్ సమీపంలో, ప్రసాద్ చిన్న సోదరిని మాచారెడ్డి సమీపంలో హత్య చేసినట్లు సమాచారం. మ్యాక్లూర్కి చెందిన నిందితుడు ప్రశాంత్ వయసు ఇరవై ఏళ్లే. మొదటి మూడు హత్యలు అతనొక్కడే చేశాడు అని, మిగిలిన మూడు హత్యల్లో మరో ముగ్గురి ప్రమేయం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. హత్య కాబడిన వారంతా ఒకే కుటుంబానికి చెందిన వారు కావటంతో ఎక్కడా అదృశ్యం కేసు నమోదు కాలేదు. నమ్మిన స్నేహితుడే నరహంతకుడుగా మారి కుటుంబాన్ని అంతమొందించడం కలకలం రేపుతుంది. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు అధికారికంగా వివరాలు వెల్లడించాల్సి ఉంది.